ముత్యం ధరించడం వల్ల లాభాలు. సెంటిమెంట్. ముత్యం భారతీయ సంస్కృతిలో అనేక సెంటిమెంట్స్తో గాఢంగా సంబంధించబడింది. ఇక్కడ ముత్యాన్ని సౌందర్యం, స్వచ్ఛత మరియు శాంతి యొక్క చిహ్నంగా భావిస్తారు. వివాహం, శుభకార్యాలు మరియు ఇతర ప్రత్యేక సందర్భాలలో ముత్యాన్ని ధరించడం లేదా అందించడం పరంపరగా వస్తోంది. దీని సాఫల్యం మరియు శాంతిని ఆకర్షించే శక్తుల వల్ల ఇది ప్రత్యేక శ్రద్ధ పొందింది. చాలామంది ఇది జీవన శైలిలో సానుకూల మార్పులను తెస్తుందని విశ్వసిస్తారు. శాస్త్రీయ దృష్టికోణం. ముత్యాలు సముద్రపు గుహల్లో ఉండే ఓస్ట్రేసియా అనే జీవుల్లో ఏర్పడతాయి. ఆ పుష్టం లేదా ఇబ్బంది ఉన్నప్పుడు ఇవి వాటి శరీరంలోకి చేరిన ఇనామెట్లు, ఇనార్గానిక్ పదార్థాలను లేయర్లు వేస్తూ ముత్యాన్ని రూపొందిస్తాయి. ఇందులో కాల్షియం కార్బోనేట్ ప్రధానంగా ఉంటుంది. ఇది ఈ రత్నానికి తేలికపాటి తెలుపు రంగు మరియు మృదుత్వాన్ని ఇస్తుంది. శాస్త్రీయంగా చూస్తే ముత్యాలు ముఖ్యంగా అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు మరియు మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ముత్యం సౌందర్యానికి చిహ్నంగా మాత్రమే కాకుండా అనేక రకాల ఆధ్యాత్మిక మరియు ఆరోగ్యకర ప్రయోజనాలను కలిగి ఉన్న విలువైన రత్నంగా కూడా ప్రసిద్ధి చెందింది. ముత్యాన్ని ధరించడం వల్ల లభించే అనేక ప్రయోజనాలను తెలుసుకుందాం. ఒకటి. మానసిక శాంతి. ముత్యం మనసుకు శాంతిని అందిస్తుంది. రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఒత్తిడులను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ప్రత్యేకించి మానసిక ప్రశాంతత కోసం ఇది ఎంతో ఉపయోగపడుతుంది. రెండు. ఆరోగ్య లాభాలు. ముత్యాన్ని ధరించడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని నమ్మకం ఉంది. ఇది ముఖ్యంగా రక్తపోటు నియంత్రణలో మరియు గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. మూడు. సానుకూల శక్తి. ముత్యాన్ని ధరించడం వలన సానుకూల శక్తి పెరుగుతుంది. ఇది మనసులో సానుకూల ఆలోచనలను ప్రేరేపిస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నాలుగు. ఆర్థిక లాభాలు. వ్యాపార రంగంలో ఉన్నవారు ముత్యాన్ని ధరించడం వలన ఆర్థిక స్థిరత్వం మరియు లాభాలు పొందవచ్చని విశ్వసిస్తారు. ఐదు. సామాజిక సమానత్వం. ముత్యాన్ని ధరించడం వలన ఇతరులతో మంచి సంబంధాలు నెలకొల్పడం సులభమవుతుంది. ఇది మానసిక ప్రగతికి దోహదపడుతుంది. ఆరు. సౌందర్యం మరియు ఆకర్షణ. ముత్యాన్ని ధరించడం వలన ఒక వ్యక్తి యొక్క సౌందర్యం మరియు ఆకర్షణను పెంచుతుంది. ఇది ఆభరణాలలో ప్రత్యేకమైన అందాన్ని అందిస్తుంది. సెంటిమెంట్ మరియు శాస్త్రీయ లాభాలు. ముత్యం ధరించడం ద్వారా ఆరోగ్యకర ప్రయోజనాల. సెంటిమెంట్ లాభాలు. ఒకటి. శుభ సంకేతం. ముత్యాన్ని శుభకార్యాలలో ధరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం ఉంది. ప్రత్యేకంగా వివాహం, గృహప్రవేశం వంటి సందర్భాల్లో ఇది సెంటిమెంట్గా ముడిపడింది. రెండు. ఆదాయం మరియు ప్రగతి. ముత్యాన్ని ధరించడం వలన వ్యక్తిగత జీవితంలో సంతృప్తి, సౌభాగ్యం మరియు ఆర్థిక ప్రగతి కలుగుతాయని చాలామంది విశ్వసిస్తారు. మూడు. దుష్ట శక్తుల నుండి రక్షణ. ముత్యం దుష్ట శక్తుల నుండి రక్షణ ఇస్తుందని, సౌమ్యమైన సానుకూల శక్తులను ఆకర్షిస్తుందని సాంప్రదాయంగా నమ్ముతారు.
శాస్త్రీయ లాభాలు. ఒకటి. ఆరోగ్య ప్రయోజనాలు. శాస్త్రీయంగా ముత్యం ధరణి చేయడం వలన రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు మరియు శరీరంలోని నిద్రలేమి వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. రెండు. మానసిక ప్రశాంతత. ముత్యం మనసుకు శాంతిని అందిస్తుందని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే శక్తి కలిగి ఉందని నమ్ముతారు. ఇది శారీరకంగా మరియు మానసికంగా శ్రేయస్సు కలిగిస్తుంది. మూడు. తీర్థవాటికల శక్తి. ముత్యాన్ని శాస్త్రీయంగా పరిశీలించినప్పుడు ఇది ప్రాచీన కాలం నుండి నీటిలో స్వచ్ఛత మరియు పవిత్రతకు చిహ్నంగా చెప్పబడింది. దీనిని ఆరోగ్యకరమైన జీవన శైలికి ప్రతీకగా భావిస్తారు. సెంటిమెంట్ మరియు శాస్త్రీయ దృష్టికోణంలో ముత్యం. మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.